Hello everyone, welcome back to my new vlog. And friends, అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా పోతే మేము కూడా బాగున్నామండి. అండ్ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి సండే రొటీన్ వీడియో. అండ్ ఇంకా వీడియో మొత్తం చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాకు కావాలి. అండ్ ఇంకా సండే స్పెషల్ అయితే ఈరోజు అయితే ఇంకా మటన్ కీమా ప్రిపేర్ చేస్తున్నాము. సో ఇది పిల్లలు తినరు, lucky ఓకే, కానీ ధీరజ్ అస్సలు తినడు. ధీరజ్కి నచ్చదు, అది కూడా బతలాడి పెడితే అంటే అందులో బోన్స్ వస్తాయని చెప్పేసి ధీరజ్కి అదొక భయం అన్నమాట. అందుకని ధీరజ్ ఎక్కువ ఇష్టపడడు. ధీరజ్కి మోస్ట్లీ కొంచెం చికెన్ అంటేనే ఇష్టపడతాడు, కానీ ఇంకా ఇలాంటివన్నీ ఎక్కువ మటన్ కానీ మటన్ కీమా ఇలాంటివి ఎక్కువ తినడు ధీరజ్ అయితే. అండ్ ఇంకా ఎప్పుడైనా మటన్ కీమా క్లీన్ చేసేటప్పుడు ఇలాగా కొంచెం జాలీలో వేసి క్లీన్ చేసుకుంటే బెస్ట్ అన్నమాట. మంచిగా క్లీన్ అవుతుంది మనకైతే. ఇంకా గిన్నెలో క్లీన్ చేసుకోవాలనుకోండి వాటర్ అందులో ఉండిపోయి ఇంకా కరెక్ట్గా క్లీన్ అవ్వదు. ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని క్లీన్ చేసుకుంటే మంచిగా క్లీన్ అవుతుంది అన్నమాట. నేనైతే ఎప్పుడు ఇలాగే చేశాను. అదే గిన్నెలో వేసుకొని క్లీన్ చేసామనుకోండి సగం కింద మీద అంతా అటు ఇటు అంతా వేస్ట్ అవుతూ ఉంటుంది. ఇదైతే నాకు బెస్ట్ అనిపించింది. సో నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానన్నమాట. అండ్ ఇంకా నేను ఇక్కడ ఫ్రంట్ కెమెరా పెట్టాను కాబట్టి మీకు లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నట్టు కనిపిస్తుంది, ఎందుకంటే అడిగే వాళ్ళు ఉంటారని చెప్పేసి క్లారిఫికేషన్ ఇస్తూ ఉన్నాను. అండ్ ఇంకా నేను ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. ఇంకా మా వారైతే కొంచెం లేట్గానే తీసుకొచ్చారు, అంటే లెవెన్ ఓ క్లాక్ అలా మటన్ తీసుకొచ్చారు. ఇంకెందుకంటే నిన్న మా వారి వంతు కౌన్సిలర్గా ఫుడ్ పెట్టడం ఉంటుంది every Sunday. So tiffins, food కాదు టిఫిన్స్ ఉంటాయి అందరిది కూడా. ఇంకా అలాగా సో మొత్తానికి కొంచెం లేట్ అయింది. బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. lucky తల్లి కూడా కొంచెం లేట్గా లేసి టీ తాగేసింది. ఏమో ఆకలి అవుతుందని చెప్పేసి ఆదర బాదరగా kitchenలో గురికొచ్చింది. వాళ్ళ నాన్నని తోలుకొని వచ్చేసింది.
సరేనా? ఓకే. ఇంకే అటేటు నాకేముంది, అటేముంది, అటేం చూస్తావు?
ఓహో
అటేం లేదు, ఇంట్లో ఏం లేదు, ఏం లేదు, ఇంట్లో ఏం లేదు.
అరే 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 అద్దురా, ఆగం ఆగం.
ఆ? మొత్తం ఆకలి అవుతున్నట్టుందా? అలా ఇది ఇది అండలే, కర్రీ అండాలి. ఆ, తినేది అది, ఇది కర్రీ అండాలి కదా. పప్పి పప్పి మరి, ఆ, పప్పి మరి ఇస్తా, పప్పి పప్పి ఇస్తే తినిపిస్తాను. లేదు, ఆ, నేను తినిపి అసలే ఏం లేదు, తినిపియా, నేను తినిపియా, నేను తినిపియా. ఆ, ఏం లేదు, దా దా, ఏం కూర్చో, అయిపోయింది.
అరే అరే ఏదో ఒకటి ఏదో ఒకటి అంతా అవి ఖరా జోడు బేసార్ ఫస్ట్ వేసుకాస్తా పోరు.
ఇది తింటావా? తింటావా? సరే వేసుకొస్తాపా, ఆడ కూర్చోపా, నేను ప్లేట్లో వేసుకొస్తా, కూర్చోదా. దా, ఆ, ఇక్కడ కూర్చోదా. మొండిదానా?
ఏం మొండి ఉంది దానికి, డ్రెస్ మొండే.
అమ్మా. ఆ, ఇక్కడ కూర్చో.
ఆగం ఆగం చేసి అమ్మయ్యా ఫస్ట్ బుక్ ఒక అర్ధ గంట నవ్వి ఆనందంలో ఎక్సైట్మెంట్.
తినిపించాలి పదకొండున్నర అయింది మరి ఆకలి కాదు.
లేటుగా లేచింది అన్న.
అండ్ చూసారు కదా, kitchenలోకి వచ్చి మొత్తం గందరగోళం చేసిపోతుంది. అది పడేస్తుంది, ఇది పడేస్తుంది, అంతా ఒక్క విత్ ఇన్ సెకండ్స్లో కళ్ళు మూసి తెరిచే వరకు గందరగోళం చేసేసింది. ఇంకా నేను కొంచెం రైస్ ఉండే నైట్ రైస్ అయితే కొంచెం టమాటా రైస్ చేసిన, అది మా వారైతే lucky తల్లికి తినిపిస్తూ ఉన్నారు. నేను కర్రీ చేస్తూ మా వారి ఫ్రెండ్స్ వచ్చారని చెప్పేసి ఇదిగోండి నేనైతే ఇక్కడ ఇంకా చాయ్ పెట్టేసి ఇంకా కర్రీ కూడా ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను.
మటన్ కీమా ఇది నీకు, ఇది మంచిగా ఉంటుంది తిను, మంచిగా ఉంటుంది తిని తిను తిను ఫస్ట్ తింటే తెలుస్తుంది, అందులో ఏం బోన్స్ ఉండవు.
ఉందినా ఉందినా.
పట్టు పట్టు ఉండమంటే అరే ఉండవురా. చేయగలుగుకుంటా తింటావా lucky నువ్వు? స్నానం అప్పుడు చేద్దాంలే, ఆగమేం లేదులే, ఇవాళ కాకపోతే రేపు చేద్దాం. ముఖం అయితే కడుక్కున్నావు కదా. ఎట్లుంది lucky మటన్ కీమా ఎట్లుంది? బాగుందా టేస్ట్? చపాతీ పూరి ఏం చేయలే, అప్పుడు సాయంత్రం చేసుకుందాం చపాతీ అన్న. పూరి చేసుకుందామా చపాతీ చేసుకుందాం?
చపాతి.
ఏ రోజు చపాతీ ఏం తింటామంటే ఆ రోజు పూరి చేసుకుందాం. వేడి వేడి అన్నం, వేడి వేడి మటన్ కీమా. అరే అంతా ఏంది ఎగ్జైట్మెంట్. చేయి కిందిక చేయి కిందికను ఎట్లా తినిపియాలి మరి అటాను నువ్వు తిను ధీరజ్.
అండ్ ఇంకా తిన్న తర్వాత అయితే ఇంటి దగ్గరికి వెళ్దాం మమ్మీ, చాలా రోజులైంది ధీరజ్ ఈ మధ్య వెళ్ళక చాలా రోజులైంది, అసలు వెళ్ళట్లేదు, స్కూల్ ఉండి ఇవంతా హడావిడిగా కుదరట్లేదు. వీలుంటే ధీరజ్ సండేనే వెళ్తాడు, పాపం వాడికి కూడా అసలు చూడడానికన్నా అసలు లేదు. వెళ్దాం మమ్మీ అంటే ఇంకా కాసేపు అయితే ఇలా వెళ్ళాము. lucky తల్లిని తినిపించేసి పడుకుంది lucky. పడుకొని luckyకి వాట్సాప్ వీడియో కాల్ పెట్టేసే వెళ్తాను నేను అని చెప్పేసి ఇంకా కాసేపు ఇంకా హాఫ్ అన్ అవర్లో అయితే రిటర్న్ అయిపోయాం నేను ధీరజు. సో క్లైమేట్ కూడా ఫుల్ కూల్ కూల్గా ఉంది, చాలా కూల్గా ఉంది. సో ఇంకా పైన అయితే వాటర్ ట్యాంక్ ఇదంతా కూడా సో మొత్తానికైతే సెకండ్ ఆస్తర్ కట్ కూడా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో మొత్తానికి ఇంకా నేను కూడా అంటే వెళ్తున్నాను కానీ ఇంకా పైన వరకు ఒక్కో రోజు ఎక్కుతాము ఎక్కము ఇంకా అలాగన్నమాట. సో ఎలాగో పనిలో పని వెళ్ళాం కదా చూద్దామని చెప్పేసి ఇంకా చూసేసి వస్తాము అని ధీరజ్ని తీసుకొని వెళ్ళాను. సో మొత్తానికైతే ఇక్కడ వెల్వేషన్ వర్క్ అయితే నడుస్తుంది, వెల్వేషన్ అయినా ఇంకా కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకా వాళ్ళు మేస్త్రీలు ఉండే కదా ఇంతకుముందు, ఆ గుడిసెలన్నీ తీసేసిర్రు. ఇంకా కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా వర్క్ నడుస్తూ ఉంది. ధీరజ్ ఏమో మమ్మీ నేను స్కూటీ నాకు నేర్పి అని చెప్పేసాను. నాకు ధీరజ్కి బ్యాలెన్స్ ఆగదు కదా, ధీరజ్కి వస్తుంది కానీ పర్ఫెక్ట్గా రాదు.
ఇంకా మా వారు ధీరజ్ అది కూడా అలా ఒక రౌండ్ వేయించుకున్నారు. అసలు ధీరజ్ వదిలిపెట్టడు. ఇంకా ఏదన్నా అనుకున్నాడు అనుకోండి అది చేసే వరకు అసలు మామూలు మంకు వేసుకోడు ధీరజ్ అయితే. ఇంకా అలాగా ఇక వదిలిపెట్టేటట్లేడని చెప్పేసి మా వారైతే ధీరజ్ని ఇలా వెనకాలండి ఒక రౌండ్ వేయించుకున్నాడు అనమాట. సో ఎంతన్నా మా నాకు బ్యాలెన్స్ ఆగదు కానీ ఇంకా మా వారైతే ఇదిగో ఫస్ట్ టైం అలా రైడ్కి తీసుకెళ్ళారు ధీరజ్కి అయితే. సో మొత్తానికైతే ఇలాగా ఇక నేర్చుకోవాలని చాలా తాపత్రయం ఉంది ధీరజ్, కానీ ఇప్పుడే ఇవ్వద్దు పిల్లలకి. ఒక్కసారి నేర్చుకున్నాను అనుకోండి అలాగే అలవాటు అవుతుంది, ఇంకా ఎప్పుడు స్కూటీ కావాలని అనిపిస్తుంది. సో ముందరికైతే వెల్వేషన్ వర్క్ అయితే నడుస్తుంది. వెల్వేషన్ లుక్ ఎలా ఉంది అనేది అవన్నీ అంటే జూలా అంటే కట్టెలు కట్టిరు కదా, దాంతో ఏం ఏర్పడట్లేదు. ఇంకా కట్టెలన్నీ తీసిన తర్వాత దాన్ని కూడా ఫ్రంట్ సైడ్ స్ట్రక్చర్ అంతా తీ వేసిన తర్వాత మనకు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూడండి మా ఇల్లు అక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తూ ఉంది. ఇంకా ఇంటి ముందరే పార్క్ ఉందన్నమాట. అంటే ఇక్కడ వెంచర్ ఉంది, వెంచర్లో పార్క్ ఇవన్నీ వేసిర్రు. ధీరజు స్కూటీ రైడ్కి వచ్చిర్రు అని చెప్పేసి అన్న కదా, అప్పుడు చూసిండు ధీరజ్. ఇక మమ్మీ మనం ఒక్కసారి వెళ్దాం మమ్మీ అన్నాడు. ఇంకా నేను అక్కడ ఇంటి దగ్గర నుంచి ఒక ఇరవై నిమిషాలు ఉన్నా కావచ్చు. తర్వాత ధీరజ్ ఇక్కడ ఒక ఇరవై నిమిషాలు అలా ఆడుకున్నాడు. ఇంకా మొత్తానికి సో నేను కూడా చిన్న పిల్లల్లాగా అయిపోయాను అన్నమాట. నాకు కూడా ధీరజ్ కొంచెం వాడికి టైం పాస్ అయింది. మమ్మీ ఎప్పుడు ఇంటి దగ్గరకు వచ్చినా నన్ను ఇక్కడ తీసుకురా అని చెప్పేసి అంటూ ఉన్నాడు ధీరజ్. ఇది వచ్చేసి ఏదో ఆర్మీ ట్రైనింగ్ లాగా ఉందని చెప్పేసి అలా ఆడుకుంటూ ఉన్నాడు ధీరజ్. మొత్తానికైతే అస్సలు క్లైమేట్ చాలా కూల్గా ఉంది, చినుకులు కూడా పడుతున్నాయి, పైగా వర్షం కూడా. సో ఎందుకో సడన్గా ఫుల్ వర్షం, ఫుల్ కాదు కానీ లైట్గా అయితే క్లైమేట్ అంతా చేంజ్ అయింది. ఇంకా ఈ క్లైమేట్ వల్ల దగ్గు జలుబు చాలా ఎక్కువ వస్తుంది ఇప్పుడైతే, ఎందుకంటే అనుకోకుండా వర్షం కదా. సో ఈ క్లైమేట్ చేంజెస్ వల్ల కొంచెం హెల్త్ అయితే ఇష్యూస్ వస్తాయి, అందరు కూడా జాగ్రత్తగా ఉండండి. సో ఇలాగా ధీరజ్ అయితే మంచిగా హ్యాపీగా ఆడుకుంటున్నాడు, ఒక్కడే ఉన్నాడు. ఇంకో సైడ్ నేను కూర్చున్నాను. ఇదేదో కొత్తగా అనిపించింది ఎలిఫెంట్ది నాకైతే నిజంగా. వీడియో మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి, ఏదో కొత్త దానిలాగా అనిపించింది. వాడు కూడా ఏదో ఫుల్ ఎగ్జైట్గా ఉన్నాడు, ధీరజ్ కూడా ఫుల్ హ్యాపీ అయ్యిండు. ఎందుకంటే పిల్లలు బయటికి మేము స్పెషల్ కి కిడ్స్ ఉన్నా అంటే మదర్స్ కానీ పేరెంట్స్ కానీ పిల్లల్ని మోస్ట్లీ మేము ఎక్కడ వెళ్ళడానికి ఇష్టపడం. ఎందుకంటే ఇంట్లో అందరు హ్యాపీగా ఉంటేనే కదండి మనం హ్యాపీగా ఉంటాము. ఎందుకంటే ఈ lucky ని తీసుకొని మనం ఎక్కడికి వెళ్ళలేము, తనకి ఇబ్బంది మనకి ఇబ్బంది. ఎందుకని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా అసలు ఇలాంటి వాటికి చాలా దూరం మేమైతే ఎక్కువ ఇష్టపడం. మెయిన్ అదంతా వెళ్ళాలి ఇదంతా మైండ్లోకి రానే రాదు అన్నమాట. ఇల్లు ఇవే ప్రపంచం ఉంటాయి ఇంకా అలాగా. బట్ వాడు కూడా కాసేపు హ్యాపీగా ఆడుకున్నాడు. నువ్వు కూడా ఊగు మమ్మీ అని చెప్పేసి నాకు అంటూ ఉన్నాడు. నాకేమో భయంగా ఉంది. సో పక్కన టైర్ పైన ఎక్కుమన్నాడు, అదేమో హైట్ ఎక్కువగా ఉంది, అది ఎక్కనికి రాలేదు. ఇంకా వాడితో పాటు నేను కూడా కాసేపు ఇలాగైతే ఎంజాయ్ చేసి ఇంకా ఫైనల్గా ఇదొక్కటైతే నిజంగా చాలా థ్రిల్లింగ్గా అనిపించింది, కొత్తగా అనిపించింది. నాకు నవ్వొచ్చింది, ఫుల్గా నవ్వొచ్చింది. ఇదైతే ఎట్లుగాలో కూడా తెలియదు. వాడు చెప్తూ ఉన్నాడు ఇట్లు ఊగు మమ్మీ, ఇట్లు ఊగు, అట్లా కాదు ఇట్లా అని చెప్పేసి ధీరజ్ అయితే అడ్వైజ్ ఇస్తూ ఉన్నాడు. పార్క్లో కూడా ఎవ్వరు లేరు, అంటే కొత్త వెంచర్ అది. ఇంకా ఏం ప్లాట్స్ అయితే ఇంకా సేల్ అలాంటివి ఏం లేదు, కానీ వెంచర్ ఇల్లు చేసి అమ్ముతారో ప్లాట్స్ చేసి అమ్ముతారో కానీ మన ఇంటి ఎదురుగా అయితే ఇలా ఉందన్నమాట వెంచరు.
సో ఇదొకటి వచ్చేసి ఇదైతే జారుడు బండ అయితే నిజంగా చాలా డిఫరెంట్గా ఉంది. మధ్యలో కొంచెం హైట్ ఎక్కువ, మిడిల్లో ఇంకా హైట్ తక్కువ, ఇలా ఉందన్నమాట. కొంచెం డిఫరెంట్గా ఉంది ఇదైతే.
ఇంకా ఇది నువ్వు కూడా ఎక్కు మమ్మీ, ఇది
బాగుందని చెప్పేసి ధీరజ్ అయితే నన్ను ఎక్కించి మోసం చేసిండు. కాసేపు ఇంకా బాగాలేదు కానీ వదిలేస్తే ఎక్కడ పడిపోతానని ఫస్ట్ టైం అండి ఇలాంటివన్నీ, ఫస్ట్ టైం. అసలు నిజంగా చెప్తున్నాను కదా, మిడిల్లోకి వచ్చేసరికి ఇంకా బ్యాక్ సైడ్ దెబ్బ తగిలింది. సో నాకైతే ఫుల్గా నవ్వు వచ్చింది. ఎందుకంటే నేను ఇప్పుడు ఇక్కడ నేను వాయిస్ ఓవర్ రాదు, ఎందుకంటారా lucky తల్లికి నేను వీడియో కాల్ పెట్టేసుకొని పోతా కాబట్టి నేను ఏ వీడియో తీసినా, ఇంటి దగ్గరికి వెళ్ళినా ఏ వీడియో తీసినా కానీ అందులో వాయిస్ రాదు మీకు. ఎందుకంటే చెప్పాను కదా వీడియో కాల్ ఆన్ చేసి వెళ్తే వాయిస్ రాదు, మ్యూట్లో ఉంటుంది ఇంకా అలాగా. సో బట్ మొత్తానికైతే కాసేపు అలా చిల్లయి ధీరజ్ నేనైతే ఇంటికి వచ్చేసిన తర్వాత వస్తూ వస్తూ దారిలో ఇదిగోండి జామకాయలు తీసుకున్నాము. వచ్చే వరకు lucky తల్లి మంచిగా ఇదిగో పడుకొని ఉంది. ఇంకా రాగానే లేచిందన్నమాట. లేచితే ఇక నేను lucky ధీరజ్ ముగ్గురం కూడా జామకాయ కట్ చేసుకొని తింటూ ఉన్నాము. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మంచిగా టీ పెట్టుకున్నాము. ఇంకా అందరం టీ తాగేసాము. అంతలోపు ఊరు నుంచి అయితే మా మామయ్య వచ్చిండు. ఏదో కాలేదో బాగాలేదా హాస్పిటల్కి వెళ్ళాలని చెప్తే ఇంకా ఊరు నుంచి అయితే వచ్చిండనమాట. మేము తాగేసిన తర్వాత వచ్చింది కాబట్టి మామయ్య కూడా నేను టీ ఇచ్చాను. ఇంకా టీ తాగుతున్నాడు. ఇంకా మొత్తానికి ఇక ఊరు నుంచి దుబాయ్ నుంచి మా అన్నయ్య ఎవరు వచ్చి వాళ్ళకి చాక్లెట్ ఇస్తే మామయ్య వాళ్ళు తినరు కానీ పిల్లల కోసం తీసుకొచ్చింది. ఇగో ఐదు చాక్లెట్లు ఉన్నాయి, ఇవి దుబాయ్ చాక్లెట్స్ అయితే. సో చూసారు కదా, ఇవి చాక్లెట్స్ అన్నమాట. నేను కూడా పెద్దగా ఏమి ఇష్టపడను, ధీరజ్ కోసం అయితే చాక్లెట్ lucky ధీరజ్, ఇంకా ధీరజ్ వచ్చినాక కూడా షేర్ చేస్తాడని చెప్పేసి ధీరజ్ అయితే ఆడుకోవడానికి వెళ్ళిండు. ట్యూషన్ కూడా డుమ్మ కొట్టేసింది ఇవాళ. అండ్ ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే రొట్టెలు చేద్దామని చెప్పేసి ఇదిగోండి రొట్టెల కోసం పిండి అయితే జల్లించి పెట్టాను. ఇంకా వేడి నీళ్ళు కూడా ఇక కాగుతున్నాయి. వేడి నీళ్ళు మసిలిన తర్వాత ఇక రొట్టెలు ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మార్నింగ్ కూడా రొట్టెలు ఏం చేయలేదు కదండి, టిఫిన్ అంటే చపాతీ కానీ పూరి కానీ ఏం చేయలేదు కదా. ఇంకా పైగా ఇంకా మా మామ వస్తే ఇంకా కొంచెం రైస్ తినడానికి ఎక్కువ ఇష్టపడరు, రొట్టెలు అలా కావాలని వాళ్ళకి ఇక అలాగా అలవాటైందనమాట. మొత్తానికైతే ఇదిగో రొట్టెలు కూడా చేస్తూ ఉన్నాను. చేస్తూ చేస్తూ ఉండంగా ఏదో సడన్గా చేజారి ఆ హీట్ అయిన ప్యాన్ ఏమో ఆ పేపర్ న్యూ అంటే కవర్ పైన పడింది, రొట్టెల కవర్ పైన, అది కూడా చినిగిపోయింది. ఇంకో కవర్ వెతుక్కోవాలి ఇక మొత్తానికైతే. అందుకే రొట్టెలు కొంచెం ఇంకా మందంగానే చేశాను, అంత సన్నగా అయితే ఏం చేయలేదు. బట్ రొట్టెలు ఉన్నప్పుడు అంటే నాన్ వెజ్ ఉన్నప్పుడు రొట్టెలు అయితే కంపల్సరీగా ఉండాల్సిందే మా ఇంట్లో అయితే. సో మొత్తానికి ఇంకా చపాతీ లేకుంటే పూరి చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఊరు నుంచి మామయ్య సడన్గా అలా వచ్చేసరికి నేనైతే రొట్టెలు చేశాను. ఏదో కాలు ఏదో బెనికిందంటే ఏదో చీమ వస్తుంది, ఇంకా హాస్పిటల్ ఇంకా షుగర్ టెస్ట్ అవి ఇవి చేయించుకోవాలంటే ఇంకా ఊరు నుంచి అయితే వచ్చిందన్నమాట. ఈవినింగ్ వస్తే ఇంకా మార్నింగ్ తినకముందు ఒకసారి, తిన్న తర్వాత రెండుసార్లు టెస్ట్ చేయించుకోవచ్చు కదా అన్నట్టు ఇంకా ముందు రోజు ఈవినింగే వచ్చిర్రు. సో మొన్ననే మొన్ననే కూడా అన్నీ చూపించాం, కానీ ఇంకా ఎప్పుడు కానీ ఏదో ఒకటి ఉంటాయి సమస్యలు కదా. సో అలాగా మొత్తానికైతే ఇది నా నైట్ రొటీన్. రొట్టెలు చేస్తూ కాల్చుకుంటూ కాసేపు నేను లైవ్ పెట్టాను. ఇంకా ఇంటికి అయితే ఇంకా మధ్యలో వేరే వాళ్ళు వచ్చిర్రు, దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయింది. ఇంకా అందుకని నేను లైవ్ కూడా మధ్యలో డ్రాప్ చేశాను. ఎందుకంటే అటు ఇటు డిస్టర్బెన్స్, మనం లైవ్ చె పెట్టినప్పుడు ఏంటంటే కామెంట్స్ రీడ్ చేయాలి. ఇంకా పైగా ఎట్లా అంటే కొందరు కావాలని వచ్చి డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు లైవ్ని, ఏదో పనికి మళ్ళీ క్వశ్చన్స్ అన్నీ అడుక్కుంటూ డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు. ఇదంతా కుదరని పని అని చెప్పేసి ఇంకా లైవ్ కూడా అక్కడితో ఎండ్ చేసేసాను నేనైతే. సో మధ్యలో అయితే ఇక్కడ రైస్ కూడా అవుతా ఉంది, రైస్ కలుపుతున్నాను. ఎందుకంటే మనం కొంచెం రైస్ ఎక్కువ క్వాంటిటీ పెట్టినప్పుడు రైస్
మొత్తం ఆయిల్ డ్రాప్స్ అన్ని కింద పడేసుకుంటే ఏం వండుతున్నావు? ఈడ చైర్ వేసుకొని కథలు. ఇక మళ్ళీ ఈ స్టవ్ అంతా ఇక్కడ నుంచి అక్కడ వరకు ఇప్పుడు క్లీన్ చేయాలి. చాలు చాలు తీ.
అండ్ ఇంకా చూసారు కదండి, ధీరజ్ అయితే మంచిగా నూడిల్స్ చేసుకొని తిన్నాడు. ఇంకా చాక్లెట్ తింటూ ఉన్నాడు అనమాట. ఇంకా lucky ని ఇద్దరు షేర్ చేసుకుంటూ తింటూ ఉన్నారు. ఇంకా మా వారైతే వర్క్ ఉండి కొంచెం బయటికి వెళ్ళారు. ఇంకా మా మామ అయితే తింటూ ఉన్నాడు. lucky కి తినిపించేశాను. ధీరజ్ కూడా ఎగ్ నూడిల్స్ అవి ఇద్దరు తిన్నారు, అక్క తమ్ముడు ఇద్దరు తిన్నారు. ఇంకా ఇంకా తిన్న తర్వాత ఇంకా టీవీ చూస్తున్నారు ఇద్దరైతే. సో చూసారు కదండి, ఇదే మొత్తానికి మా Sunday routine vlog. Video నచ్చితే like, share, subscribe. Thank you very much for watching.